అదంతేనా? ఇక వదిలేశారా? నడుస్తోంది కదా అని నడిపించేస్తున్నారా? లేక ఎవరికి ఇవ్వాలో అర్థం కాక గందరగోళంలో ఉన్నారా? వర్కింగ్ ప్రెసిడెంట్స్ విషయమై తెలంగాణ కాంగ్రెస్లో ఏం జరుగుతోంది? నియామకం ఎందుకు ఆలస్యమవుతోంది?
పోస్ట్ ఏదైనా, ప్రోగ్రాం ఏదైనా సరే కాంగ్రెస్ పార్టీలో వాయిదాల పద్ధతి మాత్రం కామన్ అన్నట్టుగా ఉంటుంది. పార్టీ పదవుల నుంచి మొదలుకొని నామినేటెడ్ పోస్టుల దాకా అన్నిటి విషయాల్లో ఇదే తంతు నడుస్తుంది. అసలు పీసీసీ కమిటీ వేయడానికే ఏడాది పట్టింది. దాన్ని కూడా పూర్తి స్థాయిలో వేయకుండానే ముగించేశారు. కమిటీలో ఇంకా భర్తీ చేయని పదవులు ఉన్నట్టో లేనట్టో కూడా ఎవరికీ అంతు చిక్కదు. అదిగో ఇదిగో అంటూ టైంపాస్ చేస్తున్నారు తప్ప ఎక్కడా క్లారిటీ ఇవ్వడం లేదని మండిపడుతున్నారు ఆశావహులు. కాంగ్రెస్ పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్స్ నియామకంపై అప్పట్లో చాలా హడావుడి జరిగింది. అప్పుడే జాబితా విడుదలవుతుందనేలా షో చేశారు. పీసీసీ అధ్యక్షుడు C M Revanth Reddy, deputy C M Bhatti ఇలా అగ్రనేతలంతా హస్తినాలో కుస్తీ పట్టారు. కానీ ఇప్పటి వరకు జాబితా బయటకు రాలేదు. రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లను నియమించింది పార్టీ. కానీ మహేష్ గౌడ్ని పీసీసీ చీఫ్గా నియమించిన తర్వాత ఏడాదికి ప్రధాన కార్యదర్శి, ఉపాధ్యక్ష పదవులు భర్తీ అయ్యాయి. కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులకు మాత్రం ఇప్పటిదాకా అతీగతి లేదు. సామాజిక సమీకరణాల లెక్కలు వేస్తూ ఎస్సీ అయితే మాదిగలకివ్వాలని, ఓసీ కోటాలో రెడ్డికి ఒకటి, మైనారిటీలకు ఒకటి, ఎస్టీలకు ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ అంటూ లెక్కలేశారు. మాజీ ఎమ్మెల్యే సంపత్, ఎస్టీ విభాగం చైర్మన్ బెల్లయ్య నాయక్ పేర్లపై చర్చించారు కూడా. మైనారిటీ నుండి గట్టిగా ఆశిస్తున్న ఓ నాయకుడి పేరుపై విస్తృత చర్చ జరిగింది. కానీ ఇన్ఛార్జ్ స్థాయిలో అడ్డుకట్ట వేశారనే ప్రచారం సాగింది. ఇంత జరిగినా ఇప్పటికీ ఒక నిర్ణయం తీసుకోకపోవడం ఏంటన్నది బిగ్ క్వశ్చన్. నలుగురు కీలక నాయకులకు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులు ఇవ్వడానికి పార్టీ పెద్దలు ఆలోచిస్తున్నారా, లేదంటే అసలు ఆ పదవులు ఎందుకులే అని వదిలేశారా అంటూ ఇప్పుడు కొత్తగా అనుమానాలొస్తున్నాయట పార్టీ వర్గాలకు. వర్కింగ్ ప్రెసిడెంట్ పదవుల భర్తీ అన్న సంగతి పార్టీ పెద్దలు మర్చిపోయారన్న టాక్ వినిపిస్తుంది. వర్కింగ్ ప్రెసిడెంట్స్తో పాటు ప్రచార కమిటీ చైర్మన్ నియామకం కూడా అలాగే పెండింగ్లో ఉంది. ఇలా పార్టీలో పదవుల భర్తీ లాంటి అంశాన్ని అధిష్టానం పక్కన పెట్టిందా? రాష్ట్ర నాయకులు తమకు పదవులొచ్చాయి కదా అని మిగిలిన వారి గురించి ఆలోచించడం మానేశారా అన్న చర్చ జరుగుతుంది. పదవులు భర్తీ చేయకుండా ఖాళీగా పెట్టుకుంటే ప్రయోజనం ఏముందన్నది నాయకుల ప్రశ్న.